ఏపీ మంత్రి gummadisandhyarani పీఏగా ఉన్న సతీష్ వ్యవహార శైలి ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సతీష్ గత కొంతకాలంగా తనను వేధిస్తున్నాడంటూ ఓ మహిళ పార్వతీపురం ఎస్పీకి ఫిర్యాదు చేసింది. మంత్రి సంధ్యారాణికి కూడా సతీష్ పై ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకపోవడంతో పోలీసులను ఆశ్రయించింది. తనకు న్యాయం చేయాలని కోరుతోంది. తనకు భద్రత కల్పించాలని పోలీసులను కోరుతోంది.
కరోనా మహమ్మారి విజృంభించిన కాలంలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. విజయనగరం జిల్లాలో పనిచేస్తున్న ఓ ఉపాధ్యాయుడు కూడా కరోనా కాటుకు బలయ్యాడు. దీంతో ఆ ఉపాధ్యాయుడి భార్యకి ఆధారం లేకుండా పోయింది. అక్కడి నుంచి ఆమె అనేక ఇబ్బందులెదుర్కొంటూ వచ్చింది. ప్రభుత్వ సాయం కోసం ఎదురుచూస్తూ ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలో సతీష్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఉపాధ్యాయుడి భార్య నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేశాడు. ఈ క్రమంలో ఆమెకు కారుణ్య నియామకం కింద ఉద్యోగం వచ్చింది. తనకు ఉద్యోగం రావడానికి సతీష్ ఎటువంటి ఖర్చు చేయలేదని తెలిసింది. ఈ ఉద్యోగం నిమిత్తం సతీష్ ఎవరికీ సొమ్మివ్వలేదని తెలిసి తాను నిలదీశానని బాధిత మహిళ చెబుతోంది. సతీష్ అవకతవకల్ని ప్రశ్నించిన నాటి నుంచి తనను వేధిస్తున్నాడని బాధిత మహిళ ఆరోపించింది. ఈ నేపథ్యంలోనే తనకు గుమ్మలక్ష్మీపురానికి బదిలీ కూడా చేశారని తెలిపింది. అయితే ఈ విషయమై తాను న్యాయస్థానాన్ని ఆశ్రయించగా తనకు అనుకూలంగా తీర్పొచ్చిందని, అయినా వేధింపులు ఆగలేదని ఆమె ఆరోపణలు గుప్పిస్తోంది. తనను గుమ్మలక్ష్మీపురం మండలంలోనే పనిచేయాలంటూ మానసికంగా వేధిస్తున్నారని ఆరోపించింది.
మేలో ఇరవై ఇరవై ఒకటి మా హస్బెండ్ చనిపోవడం కరోనాతో జరిగింది సార్. డిసెంబర్ పదిహేను నాకు జాబ్ వచ్చింది. దాని పరంగా డబ్బులు తీసుకొని మినిస్టర్ పిఏ జడ్పీకి ఇచ్చామని చెప్పాడు. తెలుసుకో అది ఆఫీస్కి వెళ్ళి కనుక్కోగా ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వలేదు, చేయలేదు, అడుగమ్మా అనేసి అంటే అడిగి అడగడం జరిగింది. ఆ అడగడం వల్ల మినిస్టర్ గారు గుమ్మలక్ష్మీపురం దగ్గర నాకు కొండ కింగు అని ట్రాన్స్ఫర్ చేసి చేయడం జరిగింది సార్. హైకోర్టు ద్వారా మళ్ళీ మొన్న పదిహేడో తేదీన ఇది స్టే ఆర్డర్ తెచ్చుకొని సాలూరు ఎంపీడీ ఆఫీస్ చేయించుకున్నాను సార్. ఆ డబ్బులు అడగడం వల్ల సాలూరు నేను జాబ్ తెచ్చుకొని ఉండడం వల్ల నా మీద చాలా దాడులు జరిగి సెక్సువల్గా కూడాను చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
సతీష్ చేస్తున్న అరాచకాల్ని మంత్రి సంధ్యారాణి దృష్టికి తీసుకెళ్తే ఆమె నుంచి ప్రతికూల స్పందనొచ్చిందని బాధిత మహిళ ఆరోపిస్తోంది. అందరి ముందు తనతో అవమానకరంగా మాట్లాడారని తెలిపింది.
ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చాను సార్.
ఈ ఈ విషయాన్ని మినిస్టర్ గారి దృష్టికి మీరు తీసుకెళ్లారండి ఎప్పుడైనా?
రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది సార్. అయినా ఆవిడ పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా నన్ను తిట్టడం కూడా జరిగింది సార్ అందరి ముందు.
ఇప్పుడు ఆయనతో పాటు ఇంకెవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మీకు హెరాస్మెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు?
లేదు సార్, కేవలం వాడు వా టీడీపీ నాయకుల దగ్గర అంతే సార్.
దీనికి ఆధారాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి సార్, వీడియోస్ ఉన్నాయి, వాట్సాప్ చాటింగ్, పర్సనల్ చాటింగ్స్ ఉన్నాయి.
మీకు ఇప్పుడు ఏం కావాలని ఎస్పీ ఆఫీస్కి ఏం న్యాయం కావాలి?
నా నన్ను ఇంత బాధ పెట్టిన వాళ్ళకి తగిన శిక్ష పడాలి సార్. నా పిల్లలకి నాకు ప్రొటెక్షన్ కావాలి.
తనపై వచ్చిన ఆరోపణలపై పీఏ సతీష్ స్పందిస్తూ ఆరోపణలు వాస్తవం కాదని తెలిపారు. తన ఫోన్ నుంచి వాట్సాప్ చాట్ చేయలేదని, దీనిపై తాను సైబర్ క్రైమ్ అధికారులకు ఫిర్యాదు చేస్తానని చెబుతున్నారు. తాను నేరం చేసినట్లు రుజువైతే ఏ శిక్ష వేసినా అనుభవించేందుకు సిద్ధంగా ఉన్నానని పీఏ సతీష్ చెబుతున్నాడు.
మూడు దీంట్లో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. నేను నా వాట్సాప్ డీపీ ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచినట్టు నా డీపీని క్రియేట్ చేసి క్రియేట్ చేసి ఇది గ్రూపుల్లో విడుదల విడుదల చేసింది. ఇప్పుడు దీనిపైన నేను సైబర్ క్రైమ్కి వెళ్తాను. నిజా నిజాలు తెలియాలంటే నా ఫోను నా ఫోను ఆమె ఫోను రెండు సైబర్ క్రైమ్కి అప్పచెప్పమని చెప్పాలి. నా డీపీ నా ఫోన్లో నుండే ఈ జరిగితే, నేను వాట్సాప్ చాట్ చేసినట్టు జరిగితే ఏ శిక్షకైనా నేను రెడీ.
ఏపీ మంత్రి వద్ద పీఏగా పనిచేస్తున్న సతీష్ అనే వ్యక్తి ఓ మహిళను వేధిస్తున్నాడనే వార్తలు బయటకు రావడంతో ఈ విషయం ప్రస్తుతం విజయనగరం, సాలూరు ప్రాంతాల్లో హాట్ టాపిక్గా మారింది.